నమస్కారం. మనం రోజూ వాడే బ్యాంకులలో దాచుకునే డబ్బుకు ఒక పేరు ఉంటుంది. అది రూపాయి. ఈ రూపాయికి ఒక కేంద్ర ప్రభుత్వం, ఒక సెంట్రల్ బ్యాంక్ ఉంటాయి. అవి దాని విలువను, సరఫరాను నియంత్రిస్తాయి. మరి బిట్‌కాయిన్ అంటే ఏమిటి? ఒక విప్లవాత్మకమైన ఆలోచన. బిట్‌కాయిన్ అనేది ఎవరైనా ఎక్కడి నుంచైనా ఏ బ్యాంక్ లేదా ప్రభుత్వం ఆధీనంలో లేకుండానే వాడగలిగే డిజిటల్ డబ్బు. దీన్ని సతోషి నకమోటో అనే ఒక అజ్ఞాత వ్యక్తి లేదా బృందం రెండువేల ఎనిమిదిలో ఒక కాన్సెప్ట్గా పరిచయం చేశారు. బిట్‌కాయిన్ ఉద్దేశం ఒక్కటే, డబ్బును బ్యాంకులు, ప్రభుత్వాల నియంత్రణ నుండి ప్రజల చేతుల్లోకి తీసుకురావటం. దీన్ని మీరు ఒక డిజిటల్ బంగారంలాగా భావించండి. బంగారం ఎలాగైతే ఒక అరుదైన వస్తువుగా ఉంటుందో, బిట్‌కాయిన్ కూడా అంతే. ఈ ప్రపంచంలో కేవలం ఇరవై ఒక మిలియన్ల బిట్కాయిన్లు మాత్రమే ఉంటాయి. కావాలంటే ఇంకా ఎక్కువ ముద్రించలేరు. అందుకే దీనికి అంత విలువ. ఇది ఎలా పనిచేస్తుంది? బిట్‌కాయిన్ అనేది ఒక peer to peer electronic cash system. అంటే ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి నేరుగా డబ్బు పంపే విధానం. దీనికి మధ్యలో ఎలాంటి బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థ అవసరం లేదు. ఇది పూర్తిగా డిజిటల్ కరెన్సీ. అంటే దీని మనం చేతులతో పట్టుకోలేము. ఇది కేవలం కంప్యూటర్లలో మాత్రమే ఉంటుంది. ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు ఏమిటి అంటే, బిట్‌కాయిన్ అనేది ప్రభుత్వ నియంత్రణ లేని డిజిటల్ డబ్బు. ఇది సతోషి నకమోటో అనే వ్యక్తి లేదా బృందం ద్వారా సృష్టించబడింది. ఇది కేవలం ఇరవై ఒక్క మిలియన్లు మాత్రమే ఉంటుంది. మరి బిట్‌కాయిన్ వ్యవస్థలో బ్యాంకులు, ప్రభుత్వాలు లేనప్పుడు అసలు ఇది ఎలా పనిచేస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే తరువాతి ఎపిసోడ్లో కలుద్దాం. ధన్యవాదాలు.